డిమాండ్ పెరుగుతుంది. అందులో మనకి ఇంకొక అడ్వాంటేజ్ అంటే ఏంటంటే, ఇప్పుడు చెప్పాను, అక్కడ కొంచెం ఆ సరుకులు అంత క్వాంటిటీ లేదు, క్వాలిటీ లేదు, దానివల్ల పెరుగుతుందని చెప్పి అనుకుంటున్నాను.
bird flu ఏంటి సార్ పరిస్థితి?
అయిపోయింది కదా, అందుకే నిన్న మీటింగ్ పెట్టాం. లేనిది ఉన్నట్టుగా ఉన్నది లేనట్టు చేశారు. అందుకే కలెక్టర్లుగా అందరూ చెప్పి చికెన్ మేళాలు పెట్టమని చెప్పాం.
తినేచ్చా నిరభ్యంతరంగా?
ఎవరైనా తినొచ్చు. ఇప్పుడు నువ్వు పెడితే నేను తింటాను, నో ప్రాబ్లం.
అంటే భయపడుతున్నారు సార్.
లేదు లేదు, అంటే ఒకసారి ప్యానిక్ క్రియేట్ అయింది, భయం ఉంటుంది ఎవరికైనా, కానీ లేదు, కొన్ని తినమంటే భయపడుతున్నారు. నిన్న ఎవరో 2 లక్షల కోళ్ళు పంచితే మొత్తం తినేశారట. నిజంగా నిన్న వచ్చారు కదా, నిన్న కమిటీ వాళ్ళు వచ్చారు. మొన్న ఎప్పుడో చిత్తూరు జిల్లాలో 3 లక్షల కోళ్ళు 3 నిమిషాలు పంచేసారు, పట్టుకెళ్ళిపోయారంట.
అంటే మధ్యలో జీబీఎస్ వచ్చింది కదా, జనం కన్ఫ్యూజ్ అయిపోయి భయపడిపోతున్నారు.
లేదు లేదు, అది పోయింది. అది అవి తింటున్నారు అన్ని దగ్గరలో. నిన్న కొంచెం ఉంది.
సెక్రటరీలో పెట్టి
అందుకే మనం ఏంటంటే మళ్ళీ ధైర్యాన్ని ఇవ్వాలి, మళ్ళీ కాన్ఫిడెన్స్ ఇవ్వాలి. కాబట్టి అందుకే ఆఫీసర్స్కి వీళ్ళందరికీ చికెన్ మేళాలు పెట్టమన్నాం. వాళ్ళు ఎవరైతే ఈ పౌల్ట్రీ యూనియన్ ఉందో వాళ్ళు కూడా మేము ఎక్కడికక్కడ పెడతామండి, మీరు పార్టిసిపేట్ చేయండి అన్నారు. అది స్టార్ట్ చేస్తాం.
ఎక్కడెక్కడ పెట్టిస్తారు సార్? ఎక్కడెక్కడ ఎక్కడ
వాళ్ళు అన్నీ రెడీ చేసి పెడతారు, అఫీషియల్గా పెట్టమని చెప్పాం.
అఫీషియల్?
ఇప్పుడు మేము కోడ్ ఉంది, లేకపోతే మేము వెళ్తాం, ఈ లోపు కలెక్టర్స్కి వెళ్ళి పెట్టమని చెప్పాం.
ఎగ్స్ కూడా తినకూడదని ఒక ప్రచారం వచ్చింది, మీరు మాకు ఎగ్ పఫ్ పంపినట్టున్నారు.
అంతేగా, తిన్నావు కదా. ఇప్పుడు ఎక్కడా ప్రాబ్లం లేదు అసలు. అసలు దేశంలో ప్రపంచంలో bird flu అనేది ఎప్పుడు ఉంటుంది, అది మనుషుల ప్రాణంతో సంబంధం లేదు. అది ఇది ఒకసారి సోషల్ మీడియాలో ఇక్కడ నేను అదే చెప్తుంటే ఆశ్చర్యపోయాం, అది ఎప్పుడూ జరుగుతుంటుంది. దానివల్ల పౌల్ట్రీ నైట్ నష్టపోతాడు తప్ప ఎప్పుడు పబ్లిక్ ఆ ఇబ్బంది ఉండదు. కానీ ఈసారి ప్యానిక్ వచ్చింది, అందుకే వెంటనే కంట్రోల్ చేసాం. ఇప్పుడు సిస్టమేటిక్గా ఆఫీసర్స్ని అందరిని ఉపయోగించాం. నేను కూడా మధ్యాహ్నం ఎప్పుడు మనకు ఒక 1200 పౌల్ట్రీస్ ఉన్నాయి, ఒక 1800 చిన్నవి ఉన్నాయి. వాళ్ళందరితోనే ఆఫీసర్స్తోనే ఒకసారి కాన్ఫరెన్స్ తీసుకొని మళ్ళీ వాళ్ళందరికీ కాన్ఫరెన్స్ ఇద్దామని చెప్పేసి
ఎక్కడెక్కడ ప్లాన్ చేస్తున్నారు సార్ చికెన్?
చెప్తాం. నిన్న అనుకున్నాం, చెప్తాం, నీకు పిలుస్తాం. ఓకే, తీసాను.
సార్ అంటే 2020లో వాళ్ళు ఎంఎస్పి 7,000 ఇచ్చారు సార్.
పెడదాం.
అప్పుడు రైతులకి ఎంత నష్టం వచ్చింది సార్? అంటే బయట మార్కెట్లో ఏమో రేట్ ఎక్కువ ఉంది, ప్లస్ వాళ్ళు ఎంఎస్పి 7,000 పెట్టారు. ఇప్పుడు ఎంత నష్టం?
అది ఒకసారి క్యాలిక్యులేట్ చేస్తున్నాను నేను. అది కూడా నేను అనేది ఇప్పుడు అది కూడా ఇవన్నీ చూస్తే దొరికింది ఆ జీవో. అంటే ఆ పర్టికులర్ ఇయర్ మీ ఎంఎస్పి 7,000 ఇచ్చారు, బయట 12,000 ఉంది. అప్పుడు మార్కెట్లో 7,000 కొన్నారా 12,000 కొన్నారా ఎంత కొన్నది అది ఒకసారి చూసుకొని చెప్తాను. ఇంకోటి ఆటోమేటిక్గా వస్తుంది కదా.
ఎంఎస్పి ఇవ్వడం వల్ల అట్లాంటి ఇష్యూస్.
ఇప్పుడు ప్రభుత్వమే ఒక ధర ఫిక్స్ చేస్తే
డౌన్ అయిపోయింది.
నువ్వేమంటావు? ప్రభుత్వమే కదా ఈ ధర ఇచ్చింది, దీనికంటే 7,000 నువ్వు పిక్ చేసావు, 6,000 12,000 ఉంది, నీకు 7,000 గవర్నమెంట్ ఏమని నేను ఒక 2,000 ఎక్స్ట్రా కల్పిస్తానంటే నువ్వేం అడగగలవు? చేయలేవు కదా. అందుకే ఇప్పుడు కూడా మనం ఫిక్స్ చేయాలి. ఓకే, ఇప్పుడు ఉన్న పరిస్థితులు బట్టి మనం ఒక ధర ఫిక్స్ చేసాం అనుకోండి,
12,000 పెరుగుతాయి, మళ్ళీ ఇబ్బంది పడతాం.
ఆటోమేటిక్ ఇబ్బంది కదా, దానివల్ల ఇబ్బంది పడతారు కదా. అందుకే అబ్జర్వ్ చేస్తున్నాం, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి కూడా మాట్లాడి ఏం చేయాలో ప్లాన్ చేస్తున్నాం.
ప్రజెంట్ సిచ్యువేషన్లో ఎంత ఇచ్చే అవకాశం ఉంది సార్ సెంటర్? ఓకే.
సెంటర్ ఇప్పటికైతే 10,080 రూపాయలు ఎంత ఉంది సెంటర్ నేను అనుకుంటున్నాను, అంతే కదమ్మా?
అంతే సార్, 10,135 రూపాయలు ఐసీఆర్.
10,135 రూపాయలు ఐసీఆర్ రేట్ ఫిక్స్ చేసింది. ఇప్పుడు అది మనం మాట్లాడుతున్నాం, ఎక్కువ చేయమని
మనకి 13,000.
ఇంకా పెరుగుతూ వస్తుంది.
మాట్లాడుతాం, ఎంత అనేది డిసైడ్ చేస్తాం. పెరుగుతూ వస్తుంది కాబట్టి మనం ఎక్కువ ఇమ్మని డిమాండ్ చేస్తున్నాం వాళ్ళకి.